భారీ వరదలకు ఖమ్మం జల దిగ్బంధమైంది. మున్నేరు వాగు ఉప్పొంగి అనేక ప్రాంతాలు నీట మునగడంతో వేలాది మంది కట్టు బట్టలతో నిరాశ్రయులయ్యారు. వరద తగ్గడంతో ఇంటికి వచ్చి అక్కడి పరిస్థితులు చూసి బాధితులు కన్నీటి పర్యంతమవుతున్నారు. విలువైన సామాన్లు, వస్తువులు కొట్టుకుపోయాయని, తమకు తాగడానికి నీళ్లు, తిండి కూడా లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతం రాజీవ్ గృహకల్ప నుంచి TV9 senior correspondent Narayana మరింత సమాచారం అందిస్తారు.
ఖమ్మంలో వరద విలయ తాండవం చేసింది. మున్నేరు మహోగ్ర రూపం దాల్చి అనేక ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద బాధితులు ఇప్పుడే వరద కాస్త తగ్గుముఖం పడితే ఇల్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయినాయి. వేలాది మంది కట్టుబట్టలతో నిరాశ్రయాలు. మనం ఇప్పుడు మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రాజీవ్ గృహకల్ప ప్రాంతంలోనూ ఒకసారి చూడొచ్చు. మనం ఒక మునిగిపోయినటువంటి ఇళ్లలోకి ఒకసారి చూస్తే చూడండి, ఎక్కడికక్కడ కూడా టీవీ కానీ ప్రతి ఒక్క వస్తువు కూడా మునిగిపోయింది. ఈ ఇల్లు మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. బాధితులు కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికెక్కడికి అసలు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఎక్కడా కూడా నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఏం జరిగిందమ్మా?
మేము బాగానే పైకి ఎక్కినామయ్యా, వరద వచ్చింది మాకు కనిపించలేదయ్యా. నా పిల్లలకి కట్టుబట్టలు కూడా లేవయ్యా. మేము ఎంత ఘోరంగా ఉన్నామయ్యా. నా పిల్లలు ఎట్లా దక్కారు నాయన.
ఏంటంటే వస్తువులన్నీ కొట్టుకుపోయినాయి, పాడైపోయినాయి.
మా ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం పోయినాయి సార్. మేమే మనుషులమే మిగిలినాం, మొత్తం కొట్టుకుపోయినాయి. ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఎట్లా ఉందండి ఇక్కడ? ఎంత వరద వచ్చింది? ఇక్కడ ఏమేమి కొట్టుకుపోయినాయి?
అన్ని పనిముట్లు పోయినాయి సార్. ఇంటి మొత్తం సగం గోడ సగం మొత్తం వచ్చేసి మొత్తం పనిముట్లు కూడా ఏమి లేకోకుండా వెళ్ళిపోయినాయి సార్. అసలు ఏమన్నా లేవు, కట్టుబట్టలు సార్. బయటికి వెళ్ళి మా వాళ్ళు పైన కూర్చారు సార్. ఏమన్నా మిగలలేదు అసలు, ఏమి కూడా లేవు ఇంట్లో, అంతే సార్. ఇక
మీకు ముందస్తుగా ఎవరు వరద వస్తుందని చెప్పటం కానీ ఇట్లా సామాన్ సర్దుకోండి అని ఎవరు చెప్పలేదు?
ఎవరు చెప్పలేదు సార్. మాకు చెప్పుంటే మేము నైటే వెళ్ళిపోయే వాళ్ళం. పొద్దున్నే చిన్న పిల్లల్ని తీసుకొని మేము కట్టు బట్టలతో వెళ్ళిపోయినామండి. ఒకవేళ నైటే వచ్చుంటే పిల్లల తల్లులు అందరం చచ్చిపోయేటోళ్ళం సార్. ఈ వరద ఇంత బీభత్సమై ఇగో సార్, మేము చదువుకున్న సర్టిఫికెట్లు అన్నీ నాశనం అయిపోయినాయి. మా చదువుకి న్యాయం కావాలి. పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నాం. నైట్ అంతా బిల్డింగ్లకి ప్రాణాలు కాపాడుకున్నాం. ఎవరు ఏ సహాయం చేయలేదు. మరి ప్రభుత్వం రావాలి, మాకు ఏదో ఒక న్యాయం చేసి మాకు కొద్దిగా మాకు నష్టపరిహారం ఇప్పియాలండి.
ఇది ఏ బాధితులను కూడా కదిలించినా కూడా కన్నీటి ఆవేదన, కన్నీళ్లు పెట్టుకుంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ముందస్తు హెచ్చరికలు లేవు. ఇదంతా మున్నేరు పరివాహక ప్రాంతం. వరద ఒక్కసారిగా అకస్మాత్తుగా వస్తే ముందు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ముందు ప్రాణాలు నిలుపుకోవటానికి బిక్కు బిక్కుమనుకుంటూ తలో దిక్కుకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు వరద తగ్గిన తర్వాత ఇల్లు చూస్తే మొత్తం బురదమయంగా మారిపోయింది. చూడవచ్చు, ఎక్కడ వస్తువులు అక్కడ చలాచదర పడిపోయినాయి. కొన్ని పూర్తిగా ఇల్లు మొత్తం కూడా బురద నీటితో నిండిపోయింది. ఎక్కడ వస్తువులు అక్కడ కూడా చలాచెదరగా పడిపోవటమే కాకుండా చాలా వరకు కొంతమంది డబ్బులు, నగలు, వస్తువులు వరద తాకిడికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. భారీ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. కొన్ని చోట్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా కనీ విని ఎరగనటువంటి నష్టం జరిగింది. వీరంతా కూడా కన్నీటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు వరద గురించి ముందస్తు హెచ్చరికలు చేయకపోవటం, కనీస సమాచారం లేకపోవడంతో వీళ్ళకి ఏం చేయాలో కూడా తెలియలేదు. తలో దిక్కు కూడా కొంతమంది బిల్డింగ్ల మీదకి ఎక్కారు, కొంతమంది ఎక్కడికో పరుగులు తీస్తూ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ ఏ ఇల్లు చూసినా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. కార్లు కొట్టుకుపోయాయి, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. ఎక్కడికక్కడే చూడొచ్చు మనం వరద తాకిడి ఏ విధంగా ఉందో. అద్దాలు కూడా పగిలిపోయి, ఈ అద్దాలు పగిలి ఆ వరద లోపలికి వెళ్ళిపోయింది. మనం ఒక్కొక్క ఇంటిని పరిశీలిస్తున్నాం, మొత్తం కూడా బురద మేటలు వేసింది. ఎక్కడ చూసినా కూడా మొత్తం దాదాపుగా ఇల్లు మొత్తం కూడా బురద మేటలు, కుర్చీలు, సోఫాలు, ప్రతి వస్తువు కూడా బురదమైపోయి కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు వీళ్ళు ఇంటికి వచ్చి చూసుకొని మొత్తం కూడా కోల్పోయామనేటువంటి కన్నీటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9 Khammam.